దేవునామానికి స్తోత్రాలు. అలాగే ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికీ కూడా ప్రభు పేరట నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ సమయంలో అందరం ఇక్కడ ఆ, ఏక- మనం అందరం కలిసి ఉండడానికి గల కారణం మన ఇజ్రాయెల్ దేశంలో ఉన్న షిలోహు సంఘం సభ్యులందరూ కలిసి ఈ యొక్క ఆ, సహాయాన్ని మనకి పంపించడం జరిగింది. ఏ విధంగా అంటే చింతలమూరి గ్రామానికి చెందిన చవ్వాకుల మరియమ్మ గారు, ఈమె ఆ, ఎంతో కాలం నుంచి అనారోగ్యంతో బాధపడుతూ అలాగే మరలా ఒంటరి మహిళ ఆమె. ఆమెకి వెనక్కి ఎవరు కూడా లేరు. ఆమె ఒంటరిగానే జీవిస్తూ అలా జీవనం గడుపుతూ, అయితే దానికి తోడు అనారోగ్య సమస్య ఒకటి. ఆ సమస్యను ఆ సమస్య కోసం అనేక ఇబ్బందులు పడుతూ ఉన్నది. ఈ ఇబ్బందిని తెలుసుకున్న ఇజ్రాయెల్ దేశంలో ఉంటున్న మన సహోదరులందరూ కూడా ఈమెకి ఏదో విధంగా సహాయం చేయాలన్న ఉద్దేశంతో వీరిక్కడి నుంచి తెలుసుకుని వారు ఈ షిలోహు సంఘ సభ్యులందరూ కలిసి ఈమె సహాయార్థము అలాగే ఈ వైద్య ఆ, ఖర్చుల నిమిత్తము పోషణార్థం ఒక పదివేల రూపాయలు పంపించడం జరిగింది. ఆ పంపించిన విధంగా మా ఇక్కడ ఈ ఈ కార్యక్రమంలో మన తమ్ముడు తాడి సహదేవ్ గారు, అలాగే కొల్లబత్తుల నా- నానిబాబు నానిబాబు గారు వారు వారు వచ్చి ఈ యొక్క ఈ ధన సహాయాన్ని ఇవ్వడానికి ముందుకు వచ్చారు. ఈ కార్యక్రమంలో మమ్మల్ని పాల్గొనమని జ- చెప్పడం జరిగింది. ఈ విధంగా పాల్గొన్నాం. ఈ సహాయం చేసిన షిలోహు సంఘ సభ్యులందరికీ కూడా పేరు పేరు చెప్పిన మా యొక్క చింతలమూరి గ్రామం తరపున మీ అందరికీ కూడా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ, అలాగే భవిష్యత్తులో కూడా మరిన్ని కార్యక్రమాలు మీ ద్వారా జరగాలని ఆశిస్తూ, దేవుడు అటు ఆయుష్ను అటు శక్తిని బలాన్ని దేవుడు మీకు దయచేయాలని అనునిత్యము మేము ప్రార్థిస్తుంటాం. మా కొరకు మీరు ప్రార్థించండి, మీ కొరకు మీ క్షేమం కొరకు మేము కూడా ప్రార్థిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ నా యొక్క మాటలు ముగిస్తున్నాను.